స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మాజీ సీఎం కేసీఆర్ కూతురు బీఆర్ఎస్ mlc kavitha ఇప్పుడు ఈడీ ఉచ్చులో చిక్కుకున్నారు. అంతేకాదు, ఈమెను ఏకంగా 7 రోజుల పాటు ఈడీ కస్టడీకి విధించింది రౌస్ అవెన్యూ కోర్టు. ఇన్నాళ్లు కవిత ఈడీ కేసు నుంచి కోర్టుల ద్వారా ఉపశమనం పొందుతూ వచ్చారు. కానీ ఈసారి చడీ చప్పుడు లేకుండా ఈడీ అధికారులు వచ్చి ఆమె ఇంట్లో సోదాలు జరిపి అరెస్టు చేసి మరీ తీసుకెళ్లారు. అసలు మొత్తం ఢిల్లీ మద్యం స్కామ్కు సూత్రధారి కల్వకుంట్ల కవిత అని ఈడీ తేల్చింది. కానీ కవిత మాత్రం నన్ను అక్రమంగా అరెస్టు చేశారని చెబుతున్నారు. అసలు ఈ కేసు ఏంటి, దాని సంగతి ఏంటో ఒకసారి చూద్దాం. ఢిల్లీలో కొత్త మద్యం పాలసీని ఏర్పాటు చేసేందుకు ఆ ప్రభుత్వంలోని కొంతమంది రాజకీయ నాయకులతో కలిసి అక్రమాలకు పాల్పడిందని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా విచారణకు ఆదేశించారు. దీంతో ఆగస్టు 17, 2022న సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అయితే 2021లోనే హైదరాబాద్కు చెందిన వ్యాపారులు, రాజకీయ నాయకులు కలిసి సౌత్ గ్రూప్ అని ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. ఢిల్లీలో మద్యం స్కామ్ చేసేందుకు నాటి డిప్యూటీ సీఎం సాయం తీసుకున్నారు. ఆయన తరపున విజయ్ నాయర్ వ్యవహారం నడిపారు. ఆయనే ఢిల్లీలో మద్యం అమ్మకాల్లో భారీగా దోచుకునేందుకు సౌత్ గ్రూప్కు అనుకూలంగా పాలసీని తయారు చేశారు. ఈ సౌత్ గ్రూప్కు కీలక నేతగా వ్యవహరించింది కల్వకుంట్ల కవిత అని ఈడీ ఆరోపిస్తోంది. ఇక మొత్తం హోల్సేల్గా 12% లాభాలు సౌత్ గ్రూప్కు వచ్చేలా పాలసీ సిద్ధమైంది. ఇక రిటైల్గా అయితే ఏకంగా 185% లాభాలను దోచుకునేందుకు పక్కాగా వ్యవహరించారు. అయితే సౌత్ గ్రూప్కు మొత్తం 9 రిటైల్ జోన్లను కేటాయించింది పాలసీ తయారు చేసిన అధికార బృందం. ఈ విషయంలో ఆప్ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా తరపున విజయ్ నాయర్ వ్యవహరించారు. ఇక కవిత తరపున ఆమె బినామీలుగా ఉన్న అరుణ్ రామచంద్ర పిళ్ళై, అభిషేక్ బోయినపల్లి, బుచ్చిబాబులు ఉన్నారు. వీరు ఎప్పటికప్పుడు కవిత చెప్పినట్లుగా విజయ్ నాయర్తో చర్చించి స్కామ్కు తెరలేపారు. అయితే ఈ మద్యం పాలసీలో కవిత మాత్రమే కాదు, ఏపీ నేత మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయన కొడుకు రాఘవరెడ్డి, శరత్ రెడ్డిలు కూడా ఉన్నారు. ఇక సౌత్ గ్రూపు ప్రతినిధులుగా మాత్రం పెద్ద నాయకులు లేకుండా వారి బినామీలను తెలివిగా పెట్టుకున్నారు. వారే ఈ అరుణ్ పిల్లై, బుచ్చిబాబు, అభిషేక్. మొదట 2021లో కల్వకుంట్ల కవిత 30 కోట్ల రూపాయలను హవాలా ద్వారా ఢిల్లీకి పంపించారు. వీటిని పంపించేందుకు మాగుంట శ్రీనివాసులు రెడ్డి సాయం చేయగా అభిషేక్ స్వయంగా వీటిని ఢిల్లీలోని కొంతమందికి పంపించారు. ఇక ఎవరెంత దోచుకోవాలనేది కూడా ఈ కవిత తరపున బినామీలు చర్చించేవారు. 2021 సెప్టెంబర్ 20న ఢిల్లీలోని మద్యం తయారు చేసే వ్యాపారవేత్త ఫెర్నాడ్ ఒక విందు ఏర్పాటు చేశారు. ఈయన పార్టీకి కవిత తరపున అభిషేక్, అరుణ్తో పాటు శరత్ చంద్రారెడ్డి కూడా వెళ్లారు. ఆ తర్వాత స్వయంగా కవిత ఈ డీల్ గురించి మాట్లాడేందుకు ఢిల్లీ వెళ్లారు. ఏప్రిల్ 8, 2022న కవిత తన బినామీ అరుణ్ పిళ్ళైతో కలిసి ఒబెరాయ్ హోటల్లో ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా అనుచరులైన విజయ్ నాయర్, దినేష్ అరోరాలను కలిసి తమ వాటాల గురించి చర్చించారు. ఇక పాలసీని అమలు చేసి దోచుకుందామనే లోపే ఈ స్కామ్ కాస్త లీక్ అయింది. దీంతో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ విచారణకు ఆదేశించగా సిబిఐ కేసు నమోదు చేసింది. అయితే హవాలా మార్గం ద్వారా 30 కోట్ల రూపాయలను ఢిల్లీకి పంపించడంతో ఈడీ రంగంలోకి దిగింది. 2022 సెప్టెంబర్ నుంచే ఈ ఢిల్లీ స్కామ్లో అరెస్టులు మొదలయ్యాయి. ఇండో స్పిరిట్ యజమాని సమీర్ను, ఆ తర్వాత శరత్ చంద్రారెడ్డి, విజయ్ నాయర్, అభిషేక్ బోయినపల్లి, అమిత్ అరోరాలను అరెస్టు చేశారు. అయితే అభిషేక్ బోయినపల్లి పేరు వినిపించగానే సీఎం కూతురు కవితకు కూడా ఈ స్కామ్లో వాటా ఉందనే వార్తలు వచ్చాయి. కానీ వాటా కాదు, ఏకంగా మొత్తం సౌత్ గ్రూప్ రింగు తిప్పిందే కవిత అని ఇప్పుడు తేలిపోయింది. దీంతో తాను నిప్పని ఎంత చెప్పుకున్నా కూడా ఇప్పుడు మొత్తం బండారం బయటపడింది. ఎందుకంటే ఆమె అకౌంటెంట్ మాత్రమే కాదు, బినామీగా ఉన్న రామచంద్ర పిళ్ళై అప్రూవర్గా మారి మొత్తం కక్కేశాడట. ఇటు అభిషేక్ కూడా అదే చేశాడు. వారు చెప్పిన వివరాల ప్రకారం ఈ స్కామ్కు తెరలేపిందే కవిత అని ఈడీ చెబుతోంది. అలా ఇప్పుడు ఎన్నికలకు ముందు కవిత అరెస్ట్ అయ్యి పరువు తీసుకున్నారు. అయితే కస్టడీకి 7 రోజుల పాటు కోర్టు అనుమతించినా కూడా ఆ తర్వాత బెయిల్ వస్తుందా లేదా రాదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి అయినా కూడా అతన్నే ఏకంగా ఏడాదిన్నర నుంచి జైల్లో ఉంచారు అధికారులు. దీంతో ఇప్పుడు కవితకు కూడా జైలు జీవితం తప్పదు అనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. పైగా ఈడీ కేసులు చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే ఈ న్యూస్ పై మీ కమెంట్ కూడా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.